Welcome to A one T V Telugu News. నేను భువన. ఇవాల్టి అప్డేట్స్ చూద్దాం. శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజ్లో జూన్ ఆరు నుండి ముప్పై వరకు డీఎస్సీ ఎగ్జామ్స్ నిర్వహించనున్నట్లు వైస్ ప్రిన్సిపల్ బాపిరాజు తెలిపారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల వరకు రెండు షిఫ్ట్లలో పరీక్షలు జరుగుతాయి. ఒక్క నిమిషం ఆలస్యమైనా హాల్లోకి అనుమతి లేదు అని ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇన్ఛార్జ్ రామకృష్ణం రాజు చెప్పారు. మొత్తం ఐదు వేల ఏడు వందల మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారు. రెండు వందల కంప్యూటర్లు, యాభై బఫర్స్ తీసుకురావాలి. మొబైల్స్, ఇయర్ ఫోన్స్ అనుమతించబడవు. విద్యార్థుల భవిష్యత్తు కోసం ఈ పరీక్షలు మైలురాయి అవుతాయని రామకృష్ణం రాజు ఆకాంక్షించారు.
ఉదయం సెషన్లో అలానే నా పేరు మంతెన రామకృష్ణరాజు. శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజ్లో D S mega D S C twenty twenty ఫైవ్కి ఆన్లైన్ ఎగ్జామినేషన్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నాను సార్. మా కాలేజీలో రేపు మే జూన్ ఆరు నుంచి ఈ నెల ముప్పై వరకు రెండు సెషన్స్లో mega D S C twenty twenty five నిర్వహించడం జరుగుతుంది. మా కాలేజీలో రెండు ల్యాబ్ని రెండు ల్యాబ్స్ని మనం టూ హండ్రెడ్ కంప్యూటర్ సిస్టమ్స్తో ఈ మెగా డిఎస్సికి అలాట్ చేయడం జరిగింది సార్. మన కాలేజీలో ఉదయం సెషన్లో అలానే ఆఫ్టర్నూన్ సెషన్లో కలిపి రోజుకి మూడు వందల యాభై మంది వరకు మనకి ఎగ్జామ్ రాస్తారు సార్. మనకి అభ్యర్థులందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనం అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. త్రాగునీరు, ఇతర సౌకర్యాలను కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది సార్. అలానే దివ్యాంగులందరికీ కూడా మనం ఎటువంటి ఇబ్బంది కలగకుండా వీల్ చైర్ మొదలగు సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. మన D S C mega D S C twenty twenty five మా కాలేజ్ సెంటర్ ని ఉదయం జాయింట్ కలెక్టర్ గారు, అలానే ఎస్పీ గారు, డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు, డిఈఓ గారు, ముఖ్యమైన అధికారులందరూ కూడా విజిట్ చేసి అన్ని సౌకర్యాలు ఉన్నాయని అసైన్ చేశారు సార్. అలాగనే అభ్యర్థులందరూ కూడా ఒక అరగంట ముందుగానే పరీక్షా కేంద్రానికి చేరుకోవడం వల్ల మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా.
K V V Bapuraju, Vice Principal Administration from Srinivasa Institute of Engineering Technology, Doctor B R Ambedkar Konaseema district. రేపటి నుంచి డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఆరో తారీఖు నుంచి మొదలవుతుంది, ముప్పయో తారీఖు వరకు జరుగుతుంది. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శ్రీనివాస ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ టెక్నాలజీ అనేది ఒక సెంటర్ ఇవ్వడం జరిగింది. మొత్తం ముప్పై ఐదు సెషన్స్లో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఫోర్నూన్ సెషను నూట అరవై మంది, ఆఫ్టర్నూన్ సెషన్ నూట అరవై మంది చొప్పున మొత్తం మూడు వందల ముప్పై ఐదు సెషన్స్లో ఐదు వేల ఏడు వందల మంది ఎగ్జామ్ రాయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఏర్పాట్లు అన్నీ చేయడం జరిగింది. టీసీఎస్ వాళ్ళు ఎగ్జామినేషన్స్ అనేది ఇక్కడ ఆన్లైన్లో కండక్ట్ చేస్తున్నారు. దానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సిఐ గారికి, ఎస్ఐ గారికి, ఆట్రైన్ కోన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. హెల్త్ సెంటర్ వాళ్ళు కూడా వాళ్ళు కేర్ తీసుకుంటున్నారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై అనేది.